Welcome to Vani kitchen. ఈరోజు మనం కొర్రపిండితో కారపు రొట్టెలను తయారు చేసుకుందాం. ఈ కారం రొట్టెలను తయారు చేయడానికి ముందుగా కొర్రపిండిని జల్లించి ఉంచుకోవాలి. ఆ తర్వాత నీళ్ళని వేడి చేసుకుందాం. స్టవ్ని సిమ్లో ఉంచి మనం ఈ పిండిలో కావలసిన పదార్థాలను వేసేసుకుందాం. ఆ లోపల మనకు నీళ్ళు అనేది మరిగిపోతాయి. ఈ పిండిని ముందుగానే మనం జల్లెడ పట్టి ఉంచాం కాబట్టి ఇందులో మన టేస్ట్కు తగినట్టుగా పచ్చికారాన్ని వేసుకుందాం. ఈ పచ్చికారంలో ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లికాడలు. ఈ ఉల్లికాడలు కనుక మనకు అందుబాటులో లేకుంటే ఉల్లిపాయను కూడా పేస్ట్లా తయారు చేసి వేసుకోవచ్చు. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, 1 టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా. ఇప్పుడు ఇవన్నీ మనం వేసిన పదార్థాలన్నీ కూడా పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. పచ్చికారంలో ఉప్పు వేసి మిక్సీ పట్టాం కానీ కొద్దిగా తక్కువ అనిపిస్తుంది అనిపిస్తే ఈ మరిగే నీళ్ళలో కొద్దిగా సాల్ట్ వేసుకొని అదేవిధంగా 1 టీ స్పూన్ నూనెను వేసుకోవాలి. నీళ్ళు అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు పిండిలో వేసేసుకోవాలి. ఈ కొర్రపిండితో ఎప్పుడూ కూడా మనం ప్లెయిన్గా రొట్టెలా తయారు చేసేదానికంటే ఈ విధంగా కూడా తయారు చేసి తీసుకుంటే టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు మరి షుగర్ పేషెంట్స్ షుగర్ అనేది అధికంగా మనం వింటున్నాం షుగర్ అనేది. అందుకని అలాంటప్పుడు ఈ విధంగా కొర్రలతో తయారు చేసి కనుక మనం తీసుకుంటే ఎంతో మంచిది. కేవలం షుగర్ అనేది ఉన్నవారే కాకుండా మామూలుగా ఉట్టివారు కూడా ఈ కొర్రలతో తయారు చేసినటువంటి పదార్థాలని తీసుకోవడం వల్ల పీచు పదార్థం అనేది అధికంగా అందుతుంది. అందువల్ల ఎంతో పోషకాలు అనేది ఈ పిండి వలన మనకు అందుతాయి.
ఇప్పుడు కొద్దిగా పిండిని పక్కకు తీసుకొని కొద్ది కొద్దిగా చల్ల నీళ్ళని వేసుకుంటూ, అంటే మన అవసరానికి తగినట్టుగా, మరి జారుడుగా కాకుండా రొట్టె పిండిలా చపాతీ పిండిలా మనం తయారు చేసుకోవాలి. అయితే ఇందులో చల్లటి నీళ్ళను వేసి మనం పిండిని తడుపుకునే దానికన్నా కూడా ఈ విధంగా వేడి నీళ్ళతో పిండిని తడపడం వల్ల మనకు రాకడానికి, చపాతీల కర్రతో రాకడానికి లేదా కొట్టడానికి కూడా సులభం అవుతుంది. పగుళ్ళు రాకుండా చక్కగా మనకు రొట్టె అనేది తయారవుతుంది. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో పిండిని తీసుకోవాలి. మనం రొట్టె పెద్దగా కావాలనుకుంటే పెద్దగా, లేదా చిన్నగా కావాలి అనుకుంటే చిన్నగా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ పేపర్ అనేది, ప్లాస్టిక్ షీట్ అనేది తీసుకుని దానిపై కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని పిండి మిశ్రమాన్ని ఉండని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో కవర్పై కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు పిండి అనేది అంటుకోకుండా చక్కగా మనకు రొట్టె అనేది తయారవుతుంది. చూడండి, మనం ఇక్కడ నీళ్ళు అనేది వేడి చేసి పిండిని తడిపాం కాబట్టి పగుళ్ళు అనేది లేకుండా మనకు రొట్టె చక్కగా తయారవుతుంది. ఇందులో పచ్చికారానికి బదులుగా కారపొడిని కూడా వేసి తయారు చేసుకోవచ్చు. దీనిని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పెన్నాన్ని స్టవ్ పై ఉంచి హై ఫ్లేమ్లో ఉంచి బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బాగా పెన్నం వేడైన తర్వాత రొట్టె వేసిన తర్వాత స్టవ్ని మీడియంలోకి మార్చుకొని కాల్చుకుంటే మనకు మాడిపోకుండా చక్కగా రొట్టె అనేది కాలుతుంది. మళ్ళీ రెండో వైపు కూడా కొద్దిగా నూనెని వేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా సమానంగా కాల్చుకోవాలి. అదేవిధంగా ఇంకో రొట్టెని కూడా తయారు చేసుకుందాం. ఆ రొట్టె కాలేలోపు ఇది ఇంకోటి మనకు తయారవుతుంది. చూడండి, రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మళ్ళీ నూనె వేసి ఇంకో రొట్టెని కూడా కాల్చుకుందాం.
కొర్రపిండితో మనకు కారం రొట్టెలు తయారయ్యాయి. వీటిని పెరుగుతో కానివ్వండి లేదా రైతాతో కనుక తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. లేదా పెరుగు రైతా ఏది కూడా అవసరం లేకుండా ఇదే విధంగా ప్లెయిన్గా తీసుకున్నా కానీ ఎంతో రుచిగా ఉంటాయి. ఎందుకంటే ఇందులో మనం నువ్వులు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి తయారు చేసాం కాబట్టి ఎంతో రుచికరంగా ఉంటాయి. కానీ ఈ కొర్రల వల్ల లభించే పీచు పదార్థం కానీ లాభాలు కానివ్వండి, మనకు శరీరానికి సమృద్ధిగా అందాలి అంటే కొర్రపిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఇంతకుముందు మీకు వీడియోలో చేసి చూపించాను. కొర్రపిండిని ఏ విధంగా తయారు చేయాలి అనే లింకును నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thanks for watching.